Hi friends, welcome to M L A Varanasi Surya. Jani master issue so ఎంత ట్రెండింగ్ అవుతుందో మీ అందరికీ తెలుసు. ఇంత ట్రెండింగ్ కావడానికి రీజన్ వచ్చేసి ఒక జానీ మాస్టర్ సినిమా ఇండస్ట్రీలో కొరియోగ్రాఫర్ అని మాత్రమే కాదు, సో తను జనసేనలో చాలా కీలకంగా పనిచేశాడు, కీలకమైన వ్యక్తి. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనం ఆలోచించాలి. ఆఫ్ కోర్స్ సినిమా ఇండస్ట్రీ విషయానికి వద్దాం కాసేపు. సినిమా ఇండస్ట్రీలో రేప్ చేయడాలు, బలవంతం చేయడాలు ఇవి జరగవు. ఎందుకంటే నేను సినిమా ఇండస్ట్రీలో ఉన్నాను కాబట్టి చెప్తున్నాను, ఇలాంటివి జరగవు. ఏం జరుగుతాయి అంటే కమిట్మెంట్స్ అనే పాయింట్ ఆఫ్ వ్యూలో, example Jani master point of వ్యూలో తీసుకుందాం. ఒక కొరియోగ్రాఫర్ తన దగ్గర ఉన్న అసిస్టెంట్స్కి వాళ్ళకి నెక్స్ట్ లెవెల్ స్టెప్ అంటే డెవలప్మెంట్ ఏమైనా చేయాలి అంటే ఖచ్చితంగా ఈ కమిట్మెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో వారి వారి అండర్స్టాండింగ్స్తో కొన్ని జరుగుతూ ఉంటాయి. సో అలాంటి అండర్స్టాండింగ్ జరిగి ఉంటే జానీ మాస్టర్ రేప్ చేయాల్సిన అవసరం లేదు, రేప్ అటెంప్ట్ చేయాల్సిన అవసరం లేదు. సినిమా ఇండస్ట్రీలో జరిగే వ్యవహారాలలో ఆ కమిట్మెంట్స్ రూపంలో ఎవరికి వారి అండర్స్టాండింగ్లో జరిగిపోతూ ఉంటాయి. సో అందరూ చేస్తారా అంటే కాదు, అక్కడక్కడ జరుగుతూ ఉంటాయి. సో మరి భుజాలు మాత్రం తడుకోవద్దు, నేను జరుగుతున్నాయి కదా అని చెప్పేసి మొత్తం సినిమా ఇండస్ట్రీ మీద మొత్తం రుద్దొద్దు. ఖచ్చితంగా కొన్ని చోట్ల జరుగుతూ ఉంటాయి. సో మరి వారి వారి అండర్స్టాండింగ్లో ఉంటే రేపు చేయాల్సిన అవసరం ఉండదు కదా. ఇక్కడ పెట్టింది రేప్ కేసు. అయితే సినిమా ఇండస్ట్రీలో రేప్ అటెంప్ట్లు జరిగేది అసలు నాకు తెలిసినంత వరకు ఆల్మోస్ట్ రేప్ అటెంప్ట్లు జరగవు, కమిట్మెంట్స్ మాత్రమే ఉంటాయి. అయితే ఇక్కడ రేప్ అటెంప్ట్ అనే ఒక పెద్ద కేసు పెట్టేసి ఆడపిల్లతో అలాంటి కేసుని ఫైల్ చేయించిన చేయించారా లేకపోతే చేశారా చేయించారా అనేది ముందు ముందు తెలుస్తుంది. నేననేది ఏంటంటే ఈ జనసేనలో జానీ మాస్టర్ కీలకంగా పనిచేయడం వల్ల జానీ మాస్టర్ని టార్గెట్ చేసి కొన్ని శక్తులు పనిచేస్తున్నాయా, ఈ అమ్మాయితో కావాలని కేసు పెట్టించారా, ఈ యాంగిల్ కూడా చూడాలి. ఎందుకంటే జనసేనని నిర్వీర్యం చేసే ప్రాసెస్లో కొన్ని శక్తులు పనిచేస్తున్నాయని నేను నెత్తి నోరు కొట్టుకుంటున్నాను ఎప్పటి నుంచో. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మొట్టమొదట జానీ మాస్టర్ని టార్గెట్ చేశారేమో అనేది నా ఇంటెన్షన్. సో ఎనీహౌ మీ పాయింట్ ఆఫ్ వ్యూలో జానీ మాస్టర్ అసలు నిజంగా తప్పు చేశాడని అనుకుంటున్నారా, లేదు బలవంతంగా ఇరికించి జానీ మాస్టర్ని టార్గెట్ చేసి సెంటర్ చేసి జనసేనని టార్గెట్ చేశారు అని అనుకుంటున్నారా ఏంటనేది మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఇష్యూ మీద నేను డిస్కస్ చేస్తాను ఇంకా. ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్లో అసలు జానీ మాస్టర్ ఇష్యూ ఎంతవరకు వెళ్తుంది ఏంటి అనేది ముందు ముందు చూడాలి. కన్ఫర్మ్గా జానీ మాస్టర్ తప్పు చేసి ఉంటే ఈవెన్ జనసేనలో పనిచేసినా కూడా తను ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. లేదు రాజకీయంగా తనని ఇరికిస్తున్నారు అంటే జానీ మాస్టర్కి నా సపోర్ట్ ఉంటుంది కన్ఫర్మ్గా. నా సపోర్ట్ అనే కాదు, జన సైనికులు, వీర మహిళ అందరి సపోర్ట్ జానీ మాస్టర్కి ఉంటుంది తప్పు చేయకపోతే. సో ఎనీహౌ జానీ మాస్టర్ తప్పు చేయడనే మేము అనుకుంటూ ఉన్నాం. సో తప్పు చేయని జానీ మాస్టర్ కడిగిన ముత్యంలాగా బయటకు వస్తాడని అనుకుంటున్నాము. ఎందుకంటే రాజకీయంగా ఉన్నప్పుడు ఇలాంటి వ్యవహారాలని చాలా కామన్ థింగ్. సో వాటిని మనం ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళాలి తప్ప మనము ఇలాంటి ఇష్యూలు అవుతున్నాయి కదా అని చెప్పేసి వెనకడుగు వేస్తే రాజకీయంగా చాలా శక్తులు మనల్ని భూస్థాపితం చేసే సోర్స్ వాళ్లకు మనమే ఇచ్చిన వాళ్ళం అవుతాం. సో జానీ మాస్టర్ గారు, మీరు తప్పు చేయకపోయి ఉంటే కన్ఫర్మ్గా జనసేన, టోటల్ జనసేన, జన సైనికులు, వీర మహిళలు మొత్తం మీ వెంట ఉంటారు. Thank you so much and love you all. Me Varanasi Surya, M L A Varanasi Surya. Thank you.